ఒక ఊరిలో ఒక జీబ్రా, ఒక కుందేలు ఒక చక్కటి ఇంటిని కట్టుకొని ఎంతో హాయిగా నివసిస్తూ ఉన్నాయి. అవి చాలా మంచివి. ఎవరు ఆహారం కావాలని వచ్చినా కానీ లేదు అనకుండా ఇస్తాయి. వాటికి అంత మనస్సు, అంత మంచి మనస్సు ఉంది వాటికి. నాకు ఇది కావాలమ్మా, ఎవరైనా ఇస్తారా అని అంటే ముందుగా వచ్చేది మాత్రం కుందేలు, జీబ్రానే. అలా చాలా మంచి పేరు తెచ్చుకున్నాయి అవి. అప్పుడే ఒక మాయదారి నక్క వాళ్ళ మంచితనాన్ని తెలుసుకొని వాళ్ళ దగ్గరికి, అమ్మా నాకు కొంచెం ఏదైనా ఉంటే పెట్టండి, నేను ముసలిదాన్ని అయిపోయాను, నాకు వేటిని ఆహారంగా తినే అంత శక్తి కూడా లేదు, ఎవరైనా పెడితే తినాలి అన్నంత మాత్రంగానే ఉన్నాను, దయచేసి నాకు ఓపిక లేదు, ప్రతిరోజు మీరు ఇలాగే ఆహారం పెడతారా అని అంటూ మౌనంగా అర్థిస్తూ ఉంది ఆ నక్క. పాపం మంచి మనస్సు కలిగిన కుందేలు, జీబ్రా, సరే మేమే మీకు ఆహారం పెడతాం, నువ్వేం దిగులు పడద్దు, నువ్వు మా ఇంటికి కాపలాగా ఉండు, అంతే చాలు అన్నాయి. ఆ మాటలు విన్న నక్కకు చాలా సంతోషం వేసింది. యా యా భలే ఉందే ఇది, కాపలా ఉంటేనే ఆహారం పెడతారా, అయ్యో ఇన్నాళ్ళు నాకు ఈ సంగతి తెలియనే లేదే అని అనుకుంటూ ఉంది. దాన్ని ఇంటి దగ్గరే వదిలిపెట్టి జీబ్రా ఇంకా కుందేలు ఆహారం తీసుకురావడానికి బయటకు వెళ్ళాయి. ఈలోపే నక్క, బా ఎంత పిచ్చివివి, నేను ఎంత మాయదారి నక్కనైనా కానీ నన్ను నమ్మి ఇంటి దగ్గరే వదిలిపెట్టిపోయారు అని లోపల సంతోషపడుతూ తన తెలివిని తానే మెచ్చుకుంటూ వాళ్ళ అమాయకత్వాన్ని, వాళ్ళ మంచితనాన్ని మోసం చేయాలి అనుకుంది. లోపలికి వెళ్ళి ఆహారం మొత్తం తినేసింది. తర్వాత జీబ్రా ఇంకా కుందేలు వచ్చేసరికి నక్కలో చాలా మార్పు కనపడింది. ముందు ఉన్న అమాయకత్వం లేదు. ఏమిటా అని చూస్తే లోపలికి వెళ్ళి వాటి ఆహారం మొత్తం తినేసి ఉంది ఈ నక్క. ఏమిటి నక్క, మా ఆహారం మొత్తం తినేసింది ఏమిటి అనేని కుందేలు మరియు జీబ్రా చాలా కోపంతో రగిలిపోతున్నాయి. కుందేలైతే పట్టలేనంత కోపంతో వచ్చింది. మనం ప్రేమగా దానికి కొంచెం ఆహారం పెడతాము అంటే అది మొత్తం తినేసింది, దానికి ఇంటిలో ఉండనివ్వకూడదు అని అనుకున్నారు. అప్పుడే నక్క వచ్చి, నేనేం చేయలేదండి, నేను అలాంటి దానిని కాదండి అంటూ పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడింది. కానీ అది లోపల ఉండి తినటం మాత్రం కుందేలు, జీబ్రా గమనించాయి. ఇక కుందేలు, నువ్వు ఇక్కడి నుంచి వెళితే మంచిది, నీకే మంచిది, లేదంటే మేము ఇచ్చే పనిష్మెంట్కు నువ్వు తట్టుకోలేవు అని చెప్పి బెదిరించారు. జీబ్రా కూడా కుందేలు చెప్పిందే ముమ్మాటికి నిజం, నువ్వు ఇక్కడి నుంచి వెళితే మంచిది, లేదంటే మా చేతుల్లో తన్నులు తింటావు అని అన్నది. ఆ మాటలు విన్న నక్కకు ఎందుకు వచ్చిన గత్తులే బాబు, ఇక్కడి నుంచి వెళ్ళిపోవటమే మంచిది, ఏదో కొంత దొరికింది కదా, దొరికింది తృప్తి తృప్తి చెందాం, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంది. వెళ్ళిపోయింది. జీబ్రా మరియు కుందేలు చాలా సంతోషంగా ఫీల్ అయ్యాయి. పిల్లలు, మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for your watching.